ఒక్కసారి ఇలా ఊహించుకోండి, మీరు ఒక రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తున్నారు. అదే రోడ్డు మీద ఒక చనిపోయిన కుక్క డెడ్ బాడీ కనిపించింది. అది కొన్ని రోజుల తర్వాత, అంటే ఒక నెల రోజుల తర్వాత అది అక్కడి నుంచి మాయమైపోతుంది. ఎందుకంటే అది అప్పటికే డీకంపోజ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది కాబట్టి. అదే ఆ డాగ్ బాడీ ప్లేస్లో ప్లాస్టిక్ బాటిల్స్ ఉంటే ముప్పై రోజులు కాదు కదా, ముప్పై సంవత్సరాలైనా అవి చెక్కు చెదరకుండా అక్కడే ఉంటాయి. అసలు ఇలా ఎందుకు జరుగుతుందంటే ప్లాస్టిక్ భూమిలో డీకంపోజ్ అవ్వడానికి సుమారు నాలుగు వందల నుంచి ఏడు వందల సంవత్సరాలు పడుతుంది. ప్రస్తుతం వరల్డ్ మొత్తం ఎదుర్కొంటున్న కామన్ సమస్య ఏదైనా ఉందంటే అది ప్లాస్టిక్ అని చెప్పుకోవచ్చు. ఇప్పటికీ ప్లాస్టిక్ వ్యర్థ పదార్థాలు సముద్రంలో ఫార్టీ పర్సెంట్ స్పేస్ని ఆక్యుపై చేసుకున్నాయి. దీనికి తోడుగా ప్రతి year eighty lakh metric tons of plastic waste సముద్రాల్లోకి release అవుతుంది. ఈ సినారియోస్ అన్నీ చూస్తూ ఉంటే రెండు వేల యాభై నాటికి ఫిఫ్టీ పర్సెంట్ ఓషన్స్ అన్నీ ఈ ప్లాస్టిక్ వేస్ట్తో నిండిపోతాయని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం ఒక్క లైక్ చేయండి చాలు. ఈ ప్లాస్టిక్ మొత్తం మెరైన్ లైఫ్ని నాశనం చేసి సముద్ర జీవుల చావుకు కారణమవుతుంది. అయితే సముద్రాలకు మించిన ప్లాస్టిక్ వేస్ట్ మన భూమి మీద డంప్ యార్డ్స్లో పెద్ద మొత్తంలో ఉంటుంది. ఈ ప్లాస్టిక్ ఫుల్గా ల్యాండ్ని, వాటర్ని పొల్యూట్ చేస్తుంది. ఇందులో ఉండే మైక్రో ప్లాస్టిక్స్ మనం తినే ఫుడ్లో కలిసి సీరియస్ హెల్త్ ఇష్యూస్కి కారణమవుతుంది. అయితే వరల్డ్ మొత్తం ఎదుర్కొంటున్న ఈ ప్లాస్టిక్ సమస్యకు మన ఇండియన్ సైంటిస్టులు ఈ సమస్యకు ఒక సొల్యూషన్ కనిపెట్టారు. మన దేశానికి చెందిన జీరో సర్కిల్ సి సిక్స్ అనే కంపెనీలు ప్లాస్టిక్ ప్రకృతి నుంచి ఒక ఆల్టర్నేటివ్ ని కనిపెట్టారు. వీళ్ళు తయారు చేసిన ఈ మెటీరియల్ ని ఫుల్ గా యూజ్ చేయగలిగితే ప్రెసెంట్ మనం వాడుతున్న ప్లాస్టిక్ ని పక్కన పెట్టొచ్చు. అయితే ఆ మెటీరియల్ ఏంటి, ఇప్పుడు వాడే ప్లాస్టిక్ తో పోలిస్తే ఇది ఎందుకు బెటర్? ముందుగా ఈ ప్రపంచాన్ని మార్చబోయే ఈ గొప్ప ఆవిష్కరణను మన భారత సైంటిస్టులు ఎలా చేశారు? సో ఈ వీడియోలో వీటి గురించి ఫుల్ గా తెలుసుకుందాం. ఎండ్ వరకు అస్సలు స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇక టాపిక్ లోకి వెళ్ళిపోతే ప్రెసెంట్ మనం యూజ్ చేస్తున్న ట్రెడిషనల్ ప్లాస్టిక్, అవి క్యారీ బ్యాగ్స్ అయినా, వాటర్ బాటిల్స్ అయినా, ఫుడ్ కంటైనర్స్ అయినా, ఇలా ఏ కైండ్ ఆఫ్ ప్లాస్టిక్ అయినా సరే అవి సహజ పద్ధతిలో భూమిలో కలవడానికి దాదాపు నాలుగు వందల నుంచి ఏడు వందల సంవత్సరాలు పడుతుంది. కానీ మన ఇండియన్ సైంటిస్టులు తయారు చేసిన కొత్త ప్లాస్టిక్ మెటీరియల్ కేవలం నాలుగు నుంచి పన్నెండు వారాల్లోపే భూమిలో డీకంపోజ్ అవుతుంది. మనం ఇప్పుడు వాడుతున్న ప్లాస్టిక్ తో కంపేర్ చేస్తే ఇది ఎంత త్వరగా డీకంపోజ్ అవుతుందో చూడండి. ప్రెసెంట్ మనం వాడుతున్న నార్మల్ ప్లాస్టిక్ అనేది నీటిలో డిజాల్వ్ అవ్వదు, అంటే నీటిలో కరగదు. అవి ఎప్పుడు సముద్రంలో తేలుతూ ఎటోకటో కొట్టుకుపోతాయి. కానీ మన సైంటిస్టులు తయారు చేసిన ఈ కొత్త ప్లాస్టిక్ కేవలం రెండు నుంచి నాలుగు గంటల లోపు నీటిలో డిజాల్వ్ అయిపోతుంది. ఈ ప్రాసెస్ లో ఎటువంటి చెడ్డ పదార్థాలను కూడా నీటిలోకి రిలీజ్ చేయదు. ఇది ఎంత సేఫ్ మరియు ఎడిబుల్ అంటే ఈ ప్లాస్టిక్ ని మీరు నేరుగా తినొచ్చు కూడా. ఇప్పుడు మీకు డౌట్ వచ్చి ఉంటది, వీటిని మన సైంటిస్టులు ఏ మెటీరియల్ తో తయారు చేస్తారని. దాని గురించి చెప్తున్నాను వినండి. ఈ స్టోరీ అంతా కూడా సముద్రంలో స్టార్ట్ అవుతుంది. సముద్రంలో మనకు సీవీడ్ అనే ఒక సముద్ర మొక్క చాలా ఎక్కువగా దొరుకుతుంది. ఇవి పెరగడానికి సన్లైట్ అండ్ సీ వాటర్ ఉంటే చాలు, ఎలాంటి పెస్టిసైడ్స్ అక్కర్లేదు. అయితే ఈ సీవీడ్ ని ఎక్స్ట్రాక్ట్ చేయడం ద్వారా అచ్చం ప్లాస్టిక్ లా ఉండే కానీ ప్లాస్టిక్ తో పోలిస్తే త్వరగా భూమిలో కలిసిపోయే బయోడిగ్రేడబుల్ మెటీరియల్ ని మన ఇండియన్ సైంటిస్టులు తయారు చేశారు. మన భారతదేశానికి ఏడు వేల ఐదు వందల కిలోమీటర్ల సువిశాలమైన కోస్ట్ లైన్ ఉండడంతో ఈ సీవీడ్ ని చాలా ఈజీగా అండ్ పెద్ద మొత్తంలో ఎక్స్ట్రాక్ట్ చేయొచ్చు. అందుకే C six energy, zero circle లాంటి ఇండియన్ కంపెనీస్ తమిళనాడు, గుజరాత్ లాంటి కోస్టల్ ఏరియాస్ లో లోకల్స్ చేత ఈ సీవీడ్ ఫార్మింగ్ ని చేయిస్తున్నాయి. వీళ్ళు వెదురు రాఫ్ట్ల మీద సీవీడ్ మొలకలను కట్టి సముద్రంలోకి వదులుతారు. నలభై ఐదు రోజులు గడిచిన తర్వాత ఒక్కో రాఫ్ట్ పైన సుమారు రెండు వందల యాభై కేజీల సీవీడ్ ఫామ్ అవుతుంది. తర్వాత ఆ రాఫ్ట్లను ఒడ్డుకు తీసుకొచ్చి సీవీడ్ ను సపరేట్ చేస్తారు. అలా సపరేట్ చేసిన సీవీడ్ పూర్తిగా డ్రై అయిన తర్వాత వాటిని ప్లాస్టిక్ గా మార్చడం కోసం zero circle C six energy companies కు పంపుతారు. తర్వాతి ప్రాసెస్ అంతా కూడా ఒక హైటెక్ ల్యాబ్ లో జరుగుతుంది. ఇక్కడ సైంటిస్టులు సీవీడ్ రా మెటీరియల్ ని ఎక్స్ట్రాక్ట్ చేసి ఒక పౌడర్ లా మారుస్తారు. తర్వాత పౌడర్ ని ఒక రియాక్టర్ లోకి పంపుతారు. రియాక్టర్ లోపల ఈ పౌడర్ వేడెక్కుతుంది. ఈ సీవీడ్ లోపల ఉండే కార్బోహైడ్రేట్స్ అనేవి దీన్ని ప్లాస్టిక్ గా మార్చడానికి కీ రోల్ ప్లే చేస్తాయి. తర్వాత ఈ పౌడర్ కి మరికొన్ని సాల్వెంట్స్ అంటే ద్రావకాలను యాడ్ చేసిన తర్వాత ఈ పౌడర్ ఒక థిక్ జెల్ రూపంలోకి మారుతుంది. తర్వాత ఈ జెల్ ని రోటరీ వ్యాపరేటర్ అనే మరో హైటెక్ మిషన్ లోకి పంపుతారు. ఈ మిషన్ ఈ సాల్వెంట్ నుంచి అన్ని రకాల కెమికల్స్ ని రిమూవ్ చేసి ఒక స్వచ్ఛమైన ఫ్రీ ఫ్లోయింగ్ జెల్ ని బయటకు పంపిస్తుంది. తర్వాత ఆ జెల్ ని ఒక ఫ్రేమ్ మీద స్ప్రెడ్ చేసి పది నిమిషాలు గడిచిన తర్వాత ఒక బలమైన ఫ్లెక్సిబుల్ మెటీరియల్ గా మారుతుంది. తర్వాత ఈ మెటీరియల్ ని సాగదీస్తే ఇది అచ్చం ఇతర కంపెనీస్ ఫుడ్ ప్యాకేజింగ్ కోసం ఉపయోగించే ప్లాస్టిక్ ఎలా ఉంటుందో అటువంటి ఒక థిన్ లేయర్ లా మారుతుంది. ఈ మెటీరియల్ తో మనం carry bags, food packaging films, gift wrappers, dissolvable tea bags, covers ఇలా చాలా రకాల ప్లాస్టిక్ లాంటి బయోడిగ్రేడబుల్ ఐటమ్స్ ని తయారు చేయొచ్చు. అలాగే వీటి డ్యూరబిలిటీ కూడా అద్భుతంగా ఉంటుంది. ఒక్కో షాపింగ్ బ్యాగ్ సుమారు ఐదు నుంచి ఎనిమిది కేజీల వెయిట్ ని మోయగలవు. అండ్ ఒక్కసారి ఉపయోగించిన తర్వాత వీటిని డస్ట్బిన్ లో పడేస్తే ఇవి కేవలం నాలుగు వారాల్లోనే భూమిలో డీకంపోజ్ అయిపోతాయి. రెండు గంటల్లోనే నీటిలో డిజాల్వ్ అయిపోతాయి. ఈ సీవీడ్ ప్లాస్టిక్ ని కనుక మాస్ ప్రొడ్యూస్ చేసి పెద్ద స్థాయిలో గానీ ఉపయోగించగలిగితే ఇప్పుడు మన ప్రపంచం ఎదుర్కొంటున్న ప్లాస్టిక్ సమస్యను పూర్తిగా చేంజ్ చేయొచ్చు. భూమిని మళ్ళీ ఒకప్పటి స్వచ్ఛమైన గ్రహంలా మార్చొచ్చు. దీనివల్ల మనుషులకి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. అయితే ఇది ఇంకా ఒక కొత్త ఆవిష్కరణ మాత్రమే. దీని మీద ఇంకా కొన్ని పరిశోధనలు జరగాల్సి ఉంది. అలాగే ఈ సీవీడ్ ప్లాస్టిక్ పూర్తి స్థాయిలో అందుబాటులో రాకుండా ఉండడానికి అడ్డుపడుతున్న ఇంకో కారణం ఏమిటంటే పెట్రోకెమికల్స్ నుంచి తయారు చేసే నార్మల్ ప్లాస్టిక్ ని ఈ సీవీడ్ ప్లాస్టిక్ తో పోలిస్తే చాలా చీప్ కాస్ట్ కి తయారు చేయొచ్చు. ఈ ఒక్క సమస్యను దాటితే సీవీడ్ ప్లాస్టిక్ ని మాస్ ప్రొడ్యూస్ చేసి ప్రపంచం మొత్తం ఉపయోగించొచ్చు. అయితే మన సైంటిస్టులు కూడా దీని మీద పనిచేస్తున్నారని చెప్పొచ్చు. అయితే ఈ టాపిక్ గురించి మీరేమనుకుంటున్నారు? ఇలాంటి అద్భుతమైన దాన్ని తయారు చేసిన భారత సైంటిస్టుల గురించి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.